మీరు ఎంపీగా ఎన్నో టర్ములు, ఎన్నో దశాబ్దాలుగా మీరు ఎంపీగా కొనసాగారు. మీ ఎంటైర్ ఎంపీ కెరియర్లో నాకు తెలిసి మీకు మోదీ గారికి జరిగిన ఆ సంవాదన ఏదైతే ఉందో, మీ నవ్వుని ఆయన అవహేళన చేయటం, అది ఎలా అనిపించింది? అంటే ఆయన కంటే ముందు నుంచే మీరు పార్లమెంట్ని చూస్తున్నారు.
నాయనా, నాకు ఇట్లా మగవాళ్ళని చాలా మందిని చూసాం సమాజంలో.
ఓకే.
ఆయన ఇవాళ ప్రధానమంత్రి అయ్యి అక్కడికి వస్తే ప్రధానమంత్రి అనే బిరుదుకు మేము గౌరవిస్తాం, కానీ ఆయన సొంతంగా గౌరవించుకోలేని మనిషి ఆయన స్థాయి మరిచి ఆయన ఆ విధంగా మాట్లాడి ఒక మహిళని హేళన చేసినప్పుడు ఆయన కుసంస్కృతిక విధానం.
ఓకే.
ఆయన బయటపడ్డాడు. It's his failure. ఆయన నిజ స్వరూపం. ఇంకా దాని తర్వాత నువ్వు ఎంత సొల్లు చెప్పినా పార్లమెంట్లో మహిళ ఈ కన్నీరు ఈ డైలాగులన్నీ అని నిజ స్వరూపం ఏంటో మాకు అందరికీ తెలుసు. So I don't care. And ఆయన పెట్టుకోలేని మర్యాద మాకెందుకు? We are not interested.
మరి కాంగ్రెస్ టీడీపీ నుంచి కాంగ్రెస్లోకి వెళ్ళారు మేడం. మీరు టీడీపీలో ఉన్నప్పుడు కాంగ్రెస్ని మీరు వ్యతిరేకించినంత నాకు తెలిసి అప్పట్లో ఉన్న ఏ టీడీపీ మహిళా లీడర్ కూడా అంత బలంగా, ఎందుకంటే PJR లాంటి వ్యక్తికి ఎదురెళ్ళటం అనేది అంత it's not a small thing. And ఏ వ్యక్తికి అయితే ఎదురెళ్ళారో ఆయన మిమ్మల్ని welcome చేశారు అదే పార్టీలో.
అవును.
ఎలా చేయగలిగారు మీరు ఇది?
ఏమండి, I respect P Janardhan Reddy గారు. అండ్ వాస్తవానికి ఆయన దగ్గర that's another lesson నేను నేర్చుకున్నా.
ఓకే.
ఆయన అంతా నేను దాడి చేసేదాన్ని, మేమందరం ఘర్షణ పడేవాళ్ళం ఎక్కడున్నా. బట్ ఆయన సోనియా గాంధీ గారు పార్టీలోకి ఆహ్వానిస్తామా అని నాకు తెలియకుండా మేడం వాళ్ళందరితో మాట్లాడారు.
ఓకే.
సో ఫస్ట్ ఫోన్ ఆయనే చేశారు నాకు. I was surprise.
PJR గారు.
PJR గారు. And I was very humbled also. ఆయన అన్నారు, మేడం మీరు నన్ను గుండా అని చెప్పి టీవీలో చెప్పారు, నేను మీ గురించి ఎప్పుడు ఏం చెప్పలేదు, మేము కూడా అడ్మైర్ చేస్తాం మేడం మిమ్మల్ని, మా పార్టీలో మీలాంటి లేడీస్ లేరు, అండ్ మీరు రావాలా, మీరు ఏం అనుమానం పడొద్దండి, మీరు రండి, నేను చూసుకుంటానని, నేను ఉంటాను, నేను మీ పక్కనే ఉండి అన్నీ కూడా మనం చేద్దాము, మీరు హెజిటేట్ చేయొద్దండి, welcome అని చెప్పిన ఫస్ట్ మనిషి వారే, PJR.
PJR గారు.
సో నేను అప్పుడు అనుకున్నాను, ఓహో మరి నేను ఆయన అన్ని మాటలు అన్నాను, అయినా కూడా ఆయన అంత పెద్ద మనసుతో. సో పాలిటిక్స్లో it's important to keep that open mind అనేది ఆయన దగ్గర నేర్చుకున్నాను. ఆయన చనిపోయే ముందు కూడా ఇంటికి వచ్చిన్నారు ఢిల్లీలో, వచ్చి చాలా వ్యసనపడి ఆయన బాధలు ఏవో చెప్పుకున్నారు. అండ్ నేను ఆయనకి చెప్పింది, నేను don't stress, అట్లా మంచిది కాదని. పాపం అంతే, కలిసిన బహుశా 10 రోజులకే పోయారు.
ఓకే మేడం, మీరు అప్పట్లోనే అంటే most of the people stereotype, patriarchic mind set ఇదంతా ఉన్నప్పుడే మీరు జీన్స్ ప్యాంటు టీ షర్ట్లు వేసుకొని పాలిటిక్స్లో రాళ్ళు విసిరే స్టేజ్ వరకు వెళ్ళిపోయారు. I mean మీరు పెరిగిన విధానం అది నేర్పిందా, లేకుంటే మీ మైండ్ సెట్టే అట్లనా?
నేచర్ వర్సెస్ నర్చర్ అనే ఆర్గ్యుమెంట్ ఎప్పుడూ జరుగుతూ ఉంటుంది.
మేము ఆడపిల్లలుగా బహుశా నాకు బ్రదర్స్ లేకపోవటం వాజ్ అడ్వాంటేజ్.
ఓకే.
ఎందుకంటే ఇంట్లో ఆ విభేదం రాలా.
రైట్.
నువ్వు ఊరుకో, మీ అన్న వచ్చి చేస్తాడు, లేదా నువ్వు ఎక్కడికన్నా వెళ్తున్నావు నీ తమ్ముడిని తోడు తీసుకెళ్ళు, ఇవి స్వతహాగా వచ్చేస్తాయి ఒక ఇంట్లో ఆడపిల్ల మగపిల్లోడు ఉన్న చోట. తల్లి తండ్రి ఆడపిల్ల సెల్ ఫోన్ చెక్ చేస్తారు, మగపిల్లోడు 3ంటికి తిరిగి వచ్చినా పర్వాలేదు అంటారు.
అవును.
10 మంది ఆడవాళ్లతో మగపిల్లోడు తిరిగితే అది గర్వంగా గొప్పగా చూస్తారు తల్లి తండ్రి.
కరెక్ట్.
ఆడపిల్ల తిరిగితే నన్ను నానా ఇబ్బందులకి గురి చేస్తారు.
చాలా తప్పుగా మాట్లాడతారు.
So it's wrong. So లక్కీగా ఇంట్లో అది లేకపోవటం వల్ల మా తల్లి తండ్రి పెంపకాలు కూడా you are మనిషి, ఆడా మొగ ఇవన్నీ అనవసరం, నువ్వు you do what you have to do అంతే.
అవును.
సో ఏ పని ఉన్నా కూడా ఆర్గానిక్గా నాకు నువ్వు చెయ్యి అనేవారు. సో నేను ఆలోచించలే ఇది నేను చేసే పని కాదు, నేను ఆడపిల్లని, ఈ ఆలోచన విధానం రాలేదు.
నైస్.
సమానంగా పెరిగాం. సమానంగా పెరిగి మేము అడిగే క్వశ్చన్, నేను ఎప్పుడూ కొంచెం డిఫరెంటే, కొంచెం డిఫికల్టే, because నా జనరేషన్లో నా దీంట్లో ఇవన్నీ
మీరు అసలు you are a different
species అనుకోండి.
అంతే.
సో అట్లా పెరిగిన దాన్ని నాకు అదృష్టానికి అది కలిసి వచ్చింది కొన్ని విధాలుగా.
ఓకే.
చాలామంది ఆడవాళ్ళు ఈ మన ఫ్యామిలీ మెంబర్స్ను ఫ్రెండ్స్ సర్కిల్ ఉంటారు ఫ్యామిలీస్లో, వాళ్ళు ఎప్పుడు నన్ను ఇదిగా చూసేవారు.
అవును.
కానీ సమాజంలో బయట I have lot of friends and following, because వాళ్ళందరూ అంటారు కరెక్ట్ ఆమె చెప్పింది కరెక్ట్, అదే ఇదే విధంగా ఉండాలనేది. సో అది నన్ను ప్రోత్సహించింది. అండ్ then లైఫ్లో ఇప్పుడు ఈ స్థాయికి మేము రాగలిగామంటే it's because of that thinking. Different ఉండొచ్చు, డిఫికల్ట్ కావచ్చు, but we are establishing new norms.
Madam, ఇదే టఫ్నెస్ మీకు ఎప్పుడైనా ప్రాబ్లమ్స్ తెచ్చిపెట్టింది?
Of course.
Okay.
లొంగదు వంగదు అనేది పేరు. మా చాటి మగవాళ్ళు తోటి మగవాళ్ళు భయపడతారు, లేదా వాళ్ళకి ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ ఉంటుంది. మనం ఏం చేయకపోయినా వాళ్ళు అలుగుతారు, నసుకుతారు. అది ఏందో నాకు అది అర్థమే కాదు ఆ సైకాలజీ.
కాంగ్రెస్.
కాంగ్రెస్ కానీ ఏ పార్టీలోనూ కానీ కొంచెం నోరున్న ఆడది కొంచెం తెలివిగా మాట్లాడిందంటే that is not acceptable. అణిగి మణిగి చేతులు నలుపుకుంటూ ఏడుస్తూ ఉంటే అది అప్రిషియేట్ చేస్తారు, అయ్యో పాపం అని అప్పుడు అందరూ సమర్థిస్తారు. సో ఇండిపెండెంట్గా నిలబడింది ఆడ మనిషి, ఈమెతో మనకి న్యూసెన్సే, ఈమె మనకి కాంపిటీషనే, ఈ విధంగా ఆలోచించే వాళ్ళు బలహీనులు.